హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణెం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా చాలా వార్తలు అయితే వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే పని చేస్తాం. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా కూడా ఉండొచ్చు. ఇంటి దగ్గరే డబ్బు సంపాదించడానికి ఇదొక మంచి మార్గం అనుకోండి. ఎవరి దగ్గరైనా పాత 5, 10 కాయిన్స్ ఉంటే మీరు ఎంచక్కా కొన్ని లక్షల రూపాయలు మీ జేబులో వేసుకోవచ్చు. అదేంటి అలా ఎలా అనుకుంటున్నారా? అవునండి, మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోటుకు వేల రూపాయలు ఇస్తామన్న అవకాశం వస్తే అదో అదృష్టమే కదా. పాత నోట్లు, కాయిన్లకు కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతోంది. వాటిని యాంటిక్ పీస్ అని అంటారు. వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఢిల్లీలో భారతీయ ముద్ర ప్రదర్శన సంగ్రహాలయ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. మీరు ఈ పాత కాయిన్స్, నోట్లను అక్కడ విక్రయించవచ్చు. ఎలాంటి కాయిన్స్, నోట్స్ ఉండాలి, వాటి విలువ ఎంత అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. కొత్త 10 రూపాయల నోటు ఉండి దానిలో స్టార్ సైన్ ఉంటే 5 లక్షల ధర పలుకుతోంది. అంటే మీకు ఈ నోటుకి బదులు 5 లక్షలు వస్తుంది. అలాగే మీ దగ్గర పాత 5 రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో చివర 786 ఉంటే ఆ నోటుకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. 1881లో విడుదలైన వల్గర్ కాయిన్స్ ఉంటే దాని ధర 1,20,000. పాత 10 రూపాయల నోట్ మధ్యలో ఓడబొమ్మ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉన్న నోటు ఉంటే దాని ధర 2,50,780. పాత 10 రూపాయల నోట్ మధ్యలో ఓడబొమ్మ ఉండి భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉన్న నోటు ధర 7 లక్షలు. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్ ఉంటే దాని యొక్క ధర 4,80,700. పాత రూపాయి కాయిన్ 1976లో విడుదలైనది ఉంటే దాని ధర 3,70,000. 1985లో విడుదలైన 1 రూపీ కాయిన్ ఉండి దాని మీద ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ ఉన్న కాయిన్ ఉంటే దాని ధర 6,20,425 రూపాయలు. 1985లో విడుదలైన 1 రూపీ కాయిన్పై నెహ్రూ బొమ్మ ఉన్నది ఉంటే దాని ధర 2,75,620. 1917, 84లో విడుదలైన 1 రూపాయి కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్నది ఉంటే దాని ధర 2,35,670. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 2,60,000. 1999లో విడుదలైన 5 రూపాయల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 75,000. 1945 సంవత్సరంలో పాత రూపాయి కాయిన్ దానిపైన 1 రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర 90,000. పాత రూపాయి నోటుపై ఐజీ పాటిల్ సంతకం, మహాత్మా గాంధీ కాయిన్ సింబల్ ఉన్న దాని ధర లక్ష దాకా ఉండొచ్చు. 1995, 2010లో విడుదలైన 10 రూపాయల కాయిన్ ధర 50,000.
పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర 45,000. పాత 20 రూపాయల నోటుపై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉండి ఆరెంజ్ కలర్ నోటు ధర 75,000. 1861, 2011లో 150th birth anniversary గుర్తుగా విడుదలైన రవీంద్రనాథ్ ఠాగూర్ బొమ్మ ఉన్న కాయిన్ ధర 2 లక్షలు. 2010లో ఆర్బీఐ ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర 1,65,960. పాత 100 రూపాయల నోటుపై 786786 సీరియల్ నంబర్ ఉంటే దాని ధర 5 లక్షలు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. ఇటువంటి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.